Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది one fifty square yards G plus one north face house. ఇది Dammaiguda దగ్గరలో ఉన్న హాఫ్ కిలోమీటర్ అండి. Dammaiguda మెయిన్ రోడ్ నుంచి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న ఇల్లు అండి. టూ హౌసెస్ అవైలబిలిటీ ఉన్నాయి. ఈ ఇల్లు అవైలబిలిటీ ఉంది. Same houses, two houses same houses. దీంట్లో మీకు ఒక ఇల్లు చూపిస్తున్నాను. One fifty square yards north face house. మీకు మొత్తం ఇల్లు చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లు వస్తే, పెద్ద ఇల్లు వస్తే మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. At the same time plots, flats అన్నీ ఉంటాయండి మన Jaanvi real channel real estate ఛానల్లో. మీకు కావాల్సింది మీరు చూస్ చేసుకోవచ్చు. One fifty square yards G plus one north face. So చూడండి, thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక మంచి ఏరియాలో ఉన్నాయి ఇల్లండి. Thirty feet roads, thirty three feets, ఇది థర్టీ త్రీ ఫీట్స్ అండి ఇంటి ముందర ఉన్న రోడ్డు. ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి gypsum board of fall ceiling. ఇది car parking area. Car parking ఏరియాలో గ్రానైట్ వచ్చింది, మొత్తం గ్రానైట్ వేశారు. ఇంటి లోపల వెట్టిఫైడ్ టైల్స్ వేశారు. సో ఇది గ్రానైట్ ఏరియా మీకు చూపిస్తున్నది నేను. చూడండి, పార్కింగ్ ఏరియా యొక్క డైమెన్షన్స్ తీసుకొని ముందుకెళ్దాం ఇప్పుడు మనం. Eighteen point six double five, ten point two two zero width పొడవు. ఈశాన్యమూల అంటే గేట్ పక్కన ఇక్కడ ఈశాన్యమూల వచ్చింది. నార్త్ ఫేస్ కాబట్టి ఇక్కడ ఈశాన్యమూల వస్తుంది. Individual bore and water sump. ఇక్కడ చూడండి, five thousand litres above water sump అండి. ఈ టైల్స్ కొత్తగా వస్తున్నాయి. ఈ టైల్స్ గురించి కొత్తగా చెప్పాలి. చెప్పే ముందర ఒక ఒక నిమిషం. యాక్చువల్గా మనం ఫస్ట్ నార్త్ ఏరియాలో ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది. స్టెప్స్ దగ్గర ఒక వాష్ ఏరియా వచ్చింది చూడండి. సో ఈ టైల్స్ కొత్తగా వస్తున్న లేటెస్ట్ టైల్స్ అండి, చాలా బాగుంటున్నాయి లుకింగ్ వైజ్. సో ఇది వచ్చేటప్పటికి main door, teak wood main door. ఇది కంప్లీట్ టేక్ వుడ్ అండి. డబుల్ డోర్ విత్ కార్వింగ్ అండి. డబుల్ డోర్ ఇచ్చేసారు, కార్వింగ్ చేశారు. దీన్ని పాలిషింగ్ చేయాలి, ఫైనల్ ఫైనల్ పాలిషింగ్ ఉంది. ఇది టెనెంట్ పర్పస్ యూటిలైజ్ చేయండి మీరు. సో టెనెంట్ పర్పస్ చాలా బాగుంటుంది ఈ ఇల్లు. So main hall with fall ceiling.
చాలా పెద్ద మెయిన్ హాల్. హాల్లో యూపీవీసీ విండో, స్లైడింగ్ విండో అండి. ఇది స్టాండ్ బై చాలా రోజులు వస్తుంది యూపీవీసీ స్లైడింగ్ విండో. సో హాల్లో రైట్ సైడ్ తిరిగితే ఇక్కడ టీవీ ఏరియా, చాలా పెద్ద హాల్. హాల్ యొక్క డైమెన్షన్స్ చూపిస్తాను ఇప్పుడు మీరు చూడండి. హాల్ యొక్క డైమెన్షన్స్ మీకు క్లారిటీ వస్తుంది, హాల్ ఎంత పొడవు ఉందనేది. Seventeen point two six five ఇది హాల్ యొక్క పొడవు. ఇది వెడల్పు చూద్దాం, చూస్తున్నాం ఇప్పుడు మనం. Eleven point seven nine five. ఇది టీవీ ఏరియా అని చెప్పాను కదా ఇందాక మీకు. సో ఇక్కడి నుంచి మీకు ఇది హాలు ప్లస్ కమ్ డైనింగ్ లాగా వస్తుంది అనమాట. సో ఈ ఏరియా డైనింగ్ అవుతుందండి, ఈ ఏరియా డైనింగ్ అవుతుంది ఇక్కడ. సో డైనింగ్ ఏరియా యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను ఇప్పుడు, ఇక్కడి నుంచి చూపిస్తున్నాను డైనింగ్ ఏరియా యొక్క dimensions. Eleven point eight seven five, ten point seven nine zero. ఇది టెనెంట్ పర్పస్ యూటిలైజ్ చేయొచ్చు. ఇప్పుడు హాల్లో ఈ ఏరియాలో ఇక్కడ మీకు ఒక చిన్న వాల్ లాగా ఇచ్చేసారు ఇక్కడ టీవీ ఏరియాని ఇటు నుంచి. సో ఇది చిన్న వాల్ లాగా ఇచ్చేసి ఇక్కడ వచ్చేటప్పటికి వాష్ బేషన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. అట్ the same time ఇక్కడ వాష్ రూమ్ వచ్చిందండి. వాష్రూమ్ కూడా చాలా పెద్దదిగా వచ్చింది చూడండి. వాష్రూమ్లో టైల్స్ చాలా వండర్ఫుల్గా వచ్చాయి. వాష్రూమ్ ఏంటంటే మీకు గీజర్ పాయింట్స్ వచ్చేస్తాయండి. వాష్రూమ్స్లో నీట్ గీజర్ పాయింట్స్ వచ్చేస్తాయి. Indian style of washroom. So ఇక్కడి నుంచి నేను ఇటువైపు తీసుకుంటా, అంటే మెయిన్ డోర్కి ఇటు పక్కన తీసుకుంటే ఇక్కడ మీకు చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చిందండి. హాల్ నుంచి ఇటు ముందరకు వస్తే చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చింది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్, చాలా పెద్ద చిల్డ్రన్స్ బెడ్రూమ్ మీకు చూపిస్తాను. చూపించే ముందు డైమెన్షన్స్ చూపిస్తాను. Twelve point one eight six, nine point two six five. దీంట్లో సిక్స్ బై సిక్స్ కాట్స్ చాలా కన్వీనియంట్గా వేసుకోవచ్చు. యూపీవీసీ విండో వెంటిలేషన్ పర్పస్ వచ్చేసింది. బెడ్రూమ్స్లో కామన్గా మనకి ఏసీ పాయింట్స్ వచ్చేసాయండి. ఫాల్ సీలింగ్ డిజైన్స్ కూడా వండర్ఫుల్గా ఇచ్చారు నీట్గా. At the same time wood work చేయించుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చేసారు. సో మళ్ళీ హాల్లోకి ఎంటర్ అవుతున్నాను. హాలు డైనింగ్ సపరేట్ సపరేట్గా వచ్చింది కదా మంచిగా. సో ఇక్కడి నుంచి నేను మాస్టర్ బెడ్రూమ్, ఇది టెనెంట్ పర్పస్ ఇట్లా చేయండి. Minimum ten thousand rupees of tenant వస్తుందండి. కింద ఓనర్స్ పర్పస్ కాకుండా టెనెంట్ పర్పస్. దీంట్లో సిక్స్ బై సిక్స్ కాట్స్ వేసుకుంటే చాలు, లేదు సిక్స్ బై నైన్ కాట్ వేసుకున్న మాస్టర్ బెడ్రూమ్లో చాలా కన్వీనియంట్గా వస్తుంది. ఇది master bedroom. Master bed bedroom యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను. Thirteen point six seven zero, ten point six three five. దీంట్లో సిక్స్ బై నైన్ కాట్ వచ్చేస్తుంది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ అండ్ బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. ఏసీ పాయింట్స్ కామన్గా వచ్చేస్తాయి. చూపిస్తున్నాను చూడండి, బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్స్ వచ్చేస్తాయి. యూపీవీసీ విండో వెంటిలేషన్ పర్పస్ వచ్చేసింది. అట్ the same time చూడండి, మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. ఇది వచ్చేటప్పటికి మీకు వెస్టర్న్ వెస్టర్న్ స్టైల్ వస్తుందండి. సో గీజర్ పాయింట్స్ ఇక్కడ వచ్చాయి చూడండి. టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయి, లుకింగ్ వైజ్ టైల్స్ చాలా బాగా వచ్చాయి. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ మీకు ఇటువైపు తిరిగితే ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారు. కరెక్ట్గా మీకు ఈశాన్యము సారీ ఆగ్నేయములు వచ్చేటప్పటికి ఈ ఏరియాలో పూజా రూమ్ ఇచ్చారు. అండ్ ఇది ఆగ్నేయములు ఎగ్జాక్ట్లీ కిచెన్ ఇచ్చారు, వంటగది. కిచెన్ యొక్క సైజెస్ చూద్దాం. Nine point six four five, seven point zero two five. దీంట్లో చూడండి మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్, కింద మొత్తం షెల్ఫ్స్ వదిలేశారు, పైన మొత్తం చూడండి చాలా షెల్ఫ్స్ ఉండాలి కాబట్టి కిచెన్లో షెల్ఫ్స్ వదిలేశారు. సో టైల్స్ వండర్ఫుల్గా ఇచ్చారు. యూపీవీసీ విండో వచ్చింది ఇక్కడ కూడా, వెంటిలేషన్ పర్పస్. ఎగ్జాస్టర్ పాయింట్కి పవర్ పాయింట్ అండ్ వాటర్ ప్యూరిఫైయర్కి పవర్ పాయింట్ ఇచ్చారు. మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం ఇచ్చారు. ఇది ఫోర్ బర్నర్ స్టవ్ పెట్టుకునేంత పెద్ద స్టవ్ పెట్టుకునేంత మీకు ఈ ఏరియాలో గ్రానైట్ గ్రానైట్ స్టోన్ ఇచ్చారు. అండ్ డోరు అటక, అటక చూడండి చాలా పెద్దది. కిచెన్లో అటకండి ఇది, కిచెన్లో అటక. ఈ అటక కాకుండా వేరే అటకలు కూడా ఇచ్చారు. సో ఇక్కడ నుంచి నార్త్, ఇది నార్త్ కాబట్టి ఈస్ట్ డోర్లో మీకు ఈస్ట్ డోర్ ఇటువైపు ఇచ్చారు హాల్లో నుంచి. సో ఈ ఏరియాలో వాష్ ఏరియా వచ్చింది, బ్యాక్ ఏరియాలో. అంటే ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుందని చెప్పాను కదా. సో ఇది కింద మళ్ళీ చెప్తున్నాను, టెనెంట్ పర్పస్ యూటిలైజ్ చేయడానికి చాలా బాగుంటుందండి. అట్ the same time ఇప్పుడు నేను first floor of the house తీసుకెళ్తాను. ఇప్పుడు already ground floor of the house చూపించేశాను మీకు. స్టెప్స్ తీసుకుంటున్నాను. స్టెప్స్కి కూడా గ్రానైట్ ఇచ్చారండి, స్టెప్స్కి కూడా గ్రానైట్ వేశారు. చాలా పెద్ద స్పేస్, చాలా పెద్ద స్పేస్ ఏరియా ఇచ్చారు ఈ ఫ్రంట్ ఏరియాలో. ఈ ఫ్రంట్ ఏరియాలో ఈ స్పేస్ని కూడా మీకు నేను చూపిస్తాను. పైకి వెళ్ళాలి స్టెప్స్, స్టెప్స్ గ్రానైట్ వేశారు, పైనుంచి వర్షం పడకుండా ఉందని పైన రేకులు లాగేస్తారు. సో చాలా పెద్ద space. At the same time మళ్ళీ ఇక్కడ చూడండి, మళ్ళీ టైల్స్, మళ్ళీ teak wood, original teak wood door, main hall, చాలా పెద్ద మెయిన్ హాల్. మళ్ళీ ఆల్మోస్ట్ ఆల్ కింద పైన సేమ్ ఉంటుందండి, పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. అయినా కూడా ఒకసారి మనం డైమెన్షన్స్తో సహా చూసుకుందాం. పెరుగుతుంది twenty four point three two five hall and dining రెండు కలిపి seventeen point three double zero పొడవు, ఓన్లీ పొడవు. హాల్ యొక్క డైమెన్షన్స్ చూద్దాం, లేకపోతే Eleven point six eight five. ఇది ఓన్లీ హాల్ యొక్క డైమెన్షన్. ఇది టీవీ ఏరియా. ఇక్కడ టీవీ ఏరియా కాకుండా మళ్ళీ మనం డైనింగ్ ఏరియా యొక్క డైమెన్షన్. ఈ ఏరియా డైనింగ్ అవుతుంది కదా, హాల్ నుంచి ఈ ఏరియా డైనింగ్ అవుతుంది కదా. సో ఈ ఏరియాలో మనం చూస్తున్నాం ఇప్పుడు eleven point five four five. At the same time మళ్ళీ విడ్త్ చూస్తున్నాను ten point eight one five. So మళ్ళీ హాల్లో ఇట్లా చూసుకుంటే మళ్ళీ ఇక్కడ ఈ ఏరియాలో మళ్ళీ వాష్ బేసిన్ పెట్టారు ఇక్కడ. అట్ the same time మళ్ళీ వాష్రూమ్, కామన్ వాష్రూమ్ వచ్చేటప్పటికి ఇక్కడ వచ్చేసింది. సో దీంట్లో మళ్ళీ చిల్డ్రన్స్ బెడ్రూమ్ సేమ్ సైజెస్ అండి, sizes almost all same. So same sizes define చేసేస్తాను నేను, సైజెస్లో నథింగ్ డిఫరెంట్. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా సేమ్ సైజ్. బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్, యూపీవీసీ విండో, వెంటిలేషన్ బ్రహ్మాండంగా ఉందండి, పై ఫ్లోర్ కదా. సో ఇది ఓనర్స్ ఓనర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో. At the same time geyser points, western western toilet, puja room, at the same time kitchen. ఇది వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్. కింద ఎంత వచ్చిందో పైన కూడా అంతే వచ్చిందండి, సేమ్ యాస్టీస్ వచ్చింది ఇల్లు మొత్తం. మళ్ళీ ఇక్కడ హాల్ సైజ్ పెరుగుతుందండి, రిమైనింగ్ అంతా సేమ్. ఇక్కడ మళ్ళీ wash area. So this is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two, nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన మీరు చూస్ చేసుకోండి. Thank you అండి, thank you very much.